ఎవరు నాయనా ఇక్కడ బానిసలు విక్రయించుతున్నది?
అయ్యా బ్రాహ్మణోత్తమ, మందభాగ్యున్ననైనా నేనే ఇక్కడ బానిసను విక్రయించుచున్నాడనయ్యా.
అలాగైనా నీవెవ్వడవో నీ పేరేమిటో ముందర చెప్పబోయి.
అయ్యా, నేను ఎవరినైనా నీకేమయ్యా?
అదేమోయ్, పేరు చెప్పుడికే నీవింత సందేహించుతున్నావే, మరి ఈ కాంతం ఎక్కడైనా దొంగలించుతావా ఏమయ్యా? ఏమిట్రా?
అయ్యా దొంగతనములో త్వరతనములో భాగ్యవంతులకేనైనా బాధ లేదు. పిన్నిధి పిన్నిధి అదృష్టమున నిరుపేద వాణి గప్పినను. అది
ఏది?
అది దొంగ సొమ్మనుటకు అబ్బురమ్మా.
అలాగైనా నీ అదృష్టము చేతనే ఇది నీకు లభించిందంటో పోయేవారికి రామచిలకవలే. అలాగైనా నీ పేరు చెప్పరాదు.
నేను హరిశ్చంద్రునను, ఈమె నా భార్య చంద్రమతయ్య.
ఏమిటేమిటి? ఆ కౌశికునికి అప్పుబడ్డ అదృష్టం నీవేనటయ్యా?
అవునయ్యా,
అలాగైనా ఆ తపోధుడైన స్వామితుడికి నీవే అప్పుపడుతావయ్యా?
నా రాజ్య సరస్వతికి ధారమైనప్పుడు యజ్ఞార్థమై ఇచ్చిన నన్ను ధనము ముందుగా నిరూపించుకోపోవుట వలన
ఇందుకు పత్రములు కానీ సాక్షులు కానీ ఉన్నారటయ్యా?
సత్యశీలమే పత్రము మా ఉభయుల చిత్తములే సాక్ష్యములయ్యా.
ఓరి అమాయకుడా, పత్రములు సాక్ష్యములు లేని అప్పు కోసం నిక్షేపం లాంటి ఇల్లాలు నమ్ముకుంటున్నావా? ఏది ఐస్వామిత్రుడు వద్దకు ఒకసారి నన్ను తీసుకువెళ్ళు. ఈ అప్పు నీకు ఏదాల్సింది కాదు అని నీ పక్షంలో నేను రాయ గ్రుద్ది గ్రుద్ది వాదించను.
హరిశ్చంద్ర, మనకిప్పుడు పెద్దవారి సహాయ సంపత్తి కూడా లభించినది. తక్షణమే వారు మాట్లాడక బయలుదేరయ్యా.
అయ్యారా, మీరు ఇరువురు మహాబ్రాహ్మణులే కానీ ఊరకుండునయ్యా, నాకెవ్వరి సహాయం అక్కర్లేదు. నా సత్యమే నన్ను రక్షింపవలేను. కానీ ఇటులంతైన ధనంబు వచ్చినను రాని, ఇటులంతైన ధనంబు వచ్చినను రాని గాధిరము సూతి నాకెడు కష్టంపులు తెచ్చనేయుంచాని దివ్య భాగ్యముడందించి నాకాచటగాడిచ్చిన ఈయనే నే సత్యముండప్ప
అది ఎంతవరకు?
నే సత్యముండప్ప ఇది సూర్యుడను నేను విండి మీరు మమ్మాటిగా ఆ ఆ ఆ
అరే నాయనా కేశవ, కమ్మని చెరుకు పానీయము నోట పోసిన వృషవానికి లెక్కద వాడికి మనం మాత్రం ఏం చేసేదమురా? ఏమోయి, నీకెలాగో బాగుపడే యోగ్యత లేనట్లుంది. నీ భార్యనైనా ఎంతగా మీద ధర చెప్పవయ్యా.
బ్రాహ్మణోత్తమ, మది నామధేయం నక్షత్రేశ్వరుడు. మరి తమరి నామధేయం ఏమిటో సెలవిస్తారా?
మా ఊర్లో ఒక పేరు ఒకటి చెప్పుకోండి. మా గురువు గారి పేరు కాలకౌశిక శాస్త్రి గారు, కాశీ పండితులు వారండి.
మరి తమరి నామధేయం?
మా గురువు గారు చెప్తారండి.
కేశవ శాస్త్రి.
కే శివశాస్త్రి చక్కని నామధేయమేనండి. ఆ ముందున్న ఒక అక్షరం తీస్తే ఇంకా చక్కగా ఉంటుంది వాడికి.
అందరికి తీసేస్తారండి, అందరికి తీసేస్తారు.
సరే, ధర చెప్తున్నాను.
మనం ఒకటి
ఆహా, ఒకటేనా?
ఒకటి. కాశీలో విషయంలో కొంచెం ధర తక్కువగా అనువుగా సులువుగా చెప్తారు అనుకోండి. అమ్మగారి చేత చక్కెర పొంగలి దద్దోజనం, మా గురువు గారి చేత మంచి సంభావం.
అబ్బా,
నా చేత ఈ కొబ్బరి చెప్ప దాన్ని చూసి చెప్పడం చాలా తీయగా ఉంది.
సరే. దత్తావలంగుపై బలవంతుండక్కడు నిలిచి పైకింద్రతనందంతటి దప్పుగా అంతటి అర్ధంగు సంగుమా అది నా కొనుమా.
ఆపేసేవే కుయ్యి. మనం ఒకటంటేనే ఇంత బాగా కూసేవే. ఈ మొక్క ముందు చెప్పకపోతే తెల్లవారు కూసేదు. మీ కోతకి మా గురుగారు ఉన్నారు పోయేవడం కూడా తెలియదు. అయినా ఆయన ఎలా లేవాలో తెలుసు. గురుగారు అమ్మగారు వస్తారు, అమ్మగారు.
కేశవ, ఇదేమీ చౌక బేరం కాదురా నాయన. పద పద పద.
అయ్యా బ్రాహ్మణోత్తమ, కాలకౌశిక శాస్త్రులు గారు,
ఏమిటి
శివశాస్త్రి గారు, తమరిద్దరూ ధర వినడానికి వచ్చారా, బానిసలు కొనడానికి వచ్చారా, లేకపోతే ధర విని వెళదామని వచ్చారా?
ధర విని కొనదామని వచ్చాం, కానీ నీవేమో ఇక్కడి నుంచి అక్కడ దాకా కూర్చుంటే ఇంకెక్కడ కొంటావా ధర?
ఓహో, ధర విని కొందామనే వచ్చారు కానీ తమకు గిట్టుబాటుగా లేదు. చౌకగా దొరికితే బానిసలు కొందాం అనుకున్నారు. ఏమండి, పంచాంగం కట్టకొస్తే తమరికి గిట్టుబాటుగా ఉంటుందా అని.
నీ పంచాంగము, మీ బాబు పంచాంగము, మీ తాత పంచాంగము, మీ ముత్తాత పంచాంగము, మా గురుగారి పంచాంగము. పెళ్లి ముహూర్తం పెడితే పెళ్లి కూతురు వేరే వాడు తెలిపోయింది.
నాయన
గృహప్రవేశం ముహూర్తం పెడితే గుమ్మంలో గెలిచాడు, గుడుక్కులు పోయాడు. అలాంటి పంచాంగమును అవహేళనగా మాట్లాడతావా గురుగారు?
ఏమిట్రా
దాసిని కొనుట్టుకు మన దగ్గర ధనం సరిపడకపోతే అవసరమైతే అమ్మగారు నమ్మేస్తాను సరే, దాసిని కోరాల్సిందే.
సాలకపోతే అమ్మగారు నమ్మేడు ఏంట్రా వెధవాని? అమ్మగారు నమ్మేస్తే దాసి మనకెందుకు రా నాయన? అమ్మగారికి పని చేయడానికే కదా దాసిని కొనేది మనం. మన దగ్గర ఉన్న ధనం సాలకపోతే పోషణలో ఉంది కదా ధనం, అమ్మగారి పోషణలో తాళం చేయాలి.
తాళం చేయమండి
బూట్లో ఉంది తీసుకొని ఆయన ఆ ధనం కూడా ఇచ్చిపోయిన ఆయన.
గురుగారు, మీరేం కంగారు పడద్దు. ఆ తాళం చేయలేకపోయినా కంగారు పడద్దు, పోషాలంకండి. అమ్మగారి పోషానికి ఉంది తాళం కప్ప, నా చేతిలో ఉంది కొబ్బరి చిప్ప. చెప్పించుకోవటానికి కప్ప పగిలిపోవాల్సిందే.
నీ వెళ్ళి ధనం ఉంది గుమ్ము నాయన.
హరిశ్చంద్ర, నేను ధనమందుకున్న చిత్రం అంతవరకు నీ విశ్వేశ్వరుని దేవాలయం వద్ద ఉండము.
అట్లనేనయ్యా.
అమ్మా, అమ్మా చంద్రమతి, సెలవు తల్లి. నేనెన్ని విధములు బోధించినను వినకుంటివి కదమ్మా. కోరి కోరి కష్టముల పాలైతుంది కదా తల్లి.
నక్షత్రేశ్వర, నెలదినముల నుండి నిద్రాహార సౌఖ్యములకు దూరం, నెలదినముల నుండి నిద్రాహార సౌఖ్యములకు దూరం. మాతో ఎన్నో కష్టాలను కన్నీళ్లను అనుభవించిన నాయన, అందులకి ఇవే మా కడపటి కృతజ్ఞత.
ఏమంటున్నావు తల్లి? నీవు నాకు కృతజ్ఞతలు తెలుపుచుంటివా తల్లి? నీవు నాకు కృతజ్ఞతలు తెలుపుచుంటివా తల్లి? నెల దినముల నుండి అష్ట కష్టములు అనుభవించి కన్నబిడ్డకు మిన్నగా చూచుకున్న నిన్ను బానిసగా విక్రయించిన మహాపాపినమ్మా నేను. నీవు నాకు కృతజ్ఞతలు తెలుపుచుంటివా తల్లి?
అయ్యా, నీవు చేసినదేమున్నది నాయన? మా కర్మకు నీవేమి చేసేదవు? విధి ఎట్లు వ్రాసనో అట్లే జరుగు. నీవు పోయినా.
నీ సౌశీల్య మరణి సామాన్యము తల్లి. ఆ కాశీ విశ్వేశ్వరుడు నిన్ను సర్వదా రక్షించుగాక. సెలవు తల్లి.